Hi guys, welcome to Uday channel. చాలామంది మీ నర్సరీలో ఏ ఏ మొక్కలు ఉన్నాయని అందరూ అడుగుతున్నారు కదండి. ఈరోజు మా నర్సరీలో ఉన్న మంచి మంచి మొక్కలన్నీ వీడియో తీసి పెట్టానండి, చూస్తూ ఉండండి. మీరు ఎప్పుడు చూడలేని కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయి. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. సెంటు గులాబీలు ఉన్నాయి, చామంతులు డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి కలంచి మొక్కలు అన్నమాట. ఇవి చాలామంది వర్షాకాలం కొంటుంటారు అండి. వర్షాకాలం కొనకండి, చనిపోయే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఎక్కువగా ఎండ కాసే టైంలో బాగా బతుకుతాయి చలికాలంలో. ఇవి కూడా ఇది ఎప్పుడైనా బతుకుతాయండి. జరబర ప్లాంట్స్ ఎప్పుడైనా బాగుంటాయి, ఎక్కడైనా దొరికితే ఎప్పుడైనా కొనుక్కోవచ్చు మీరు, ఆ ఇబ్బంది ఏం లేదు. గులాబీలు చూసారా, కలర్ చాలా బాగున్నాయి కదండి. ఇది ముందు వైట్ వచ్చి తర్వాత పింక్లో రంగు మారుతుంది అన్నమాట. ఈ గులాబీ చూస్తాక చాలా ముద్దుగా ఉంటుంది. చూసారండి, మంచి మంచి మొక్కలు ఇలా ఫ్రెష్గా ఉన్నాయనుకోండి, జనాలు వచ్చినప్పుడు అబ్బాయి ఎంత బాగున్నాయి అని సంతోషంగా తీసుకుంటారు చూసారా. అదే అనమాట మాకు కావాల్సింది. ఎప్పుడు ఇలా మంచి మంచి మొక్కలు తేవాలని చూస్తుంటాం, కస్టమర్లకి మంచి మంచి మొక్కలు అందించాలని ట్రై చేస్తుంటాం. ఇది చూసారా, గ్రీన్ చామంతి, చాలామందికి ఇష్టమైన చామంతులు అనమాట. కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు ఎవరైనా. నార్మల్గా ఎప్పుడు ఒకే రకం ఎందుకు, కొంచెం కొత్త కొత్త వెరైటీల కోసం చూస్తుంటారు మొక్కల ప్రేమికులు. వాళ్ళ కోసం ఇలాంటి నాకు ముందు కొన్ని వెరైటీలు తీసుకొస్తాను, అవి మన ఏరియాకి బాగా బ్రతుకుతున్నాయి అనుకో, ఇంకా నెక్స్ట్ ట్రిప్లు ఎక్కువ తెస్తాను అనమాట. ఇవి నిరుడు తెచ్చాను, ఫస్ట్ అన్నీ ఒక 50 తెచ్చాను. పట్టుకెళ్ళిన వాళ్ళందరూ చాలా బాగా బ్రతికినాయమ్మ, అసలు ఒక్కటి కూడా చావలేదని చెప్పారన్నమాట. అందుకే ఈసారి తీసుకొచ్చానమాట. పట్టుకెళ్ళిన వాళ్ళందరూ బాగున్నాయని చెప్పారు కాబట్టి ఈసారి ఎక్కువ తీసుకొచ్చాను. చూసారా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదండి. Pink, green, yellow, red, white, 5 colours. ఇంతకు ముందు అయితే 5 కలర్స్ ఒకే దాంట్లో వచ్చేటి 5 మొక్కలు. ఇప్పుడు రైతులు కొంచెం విడివిడిగా పెట్టారన్నమాట. ఈసారి మళ్ళీ మారుస్తారేమో చూడాలి. చూసారా, తమలపాకులు కూడా చాలామంది పెద్ద పెద్దవి అడుగుతుంటారు. చూసారు, ఇగో ఇలాంటి పెద్ద మొక్కను కొనుక్కుని నాటుకుంటే భలే బ్రతుకుతుందండి. చిన్న చిన్న మొక్కలు పట్టుకెళ్ళి పెంచే కన్నా ఎక్కడైనా ఇలాంటి పెద్ద దొరికితే రూపాయి రేట్ ఎక్కువ కొనుక్కోండి, బాగా బతుకుతాయి. చూసారండి, కస్టమర్లు మాకు మామిడి మొక్కలు కావాలి, జామ మొక్కలు కావాలి, సపోటా మొక్కలు కావాలని అడుగుతున్నారు. వాళ్ళు ఇంటికాడ ఏదో పొలంలో ఉందంటే అక్కడ వేసుకోవడానికి అడుగుతున్నారు అనమాట. ఇది చూసారా, ఇది మినీ ఎజ్జోరా. మేము ఇక్కడ 100 వరహాల చెట్లు అని పిలుస్తుంటాం. చాలా బాగుంటాయి అనమాట. కుండీలు కూడా వేసుకోవచ్చు. ఇవి చూసారా, చామంతులు. మన పూనా వెళ్ళినప్పుడు చామంతులు పువ్వులతో ఉంటాయి అనుకున్నాం, పువ్వులు రెడీగా లేవు అనమాట. ఇలా మొగ్గలతో ఉన్నాయి. మొగ్గలతో ఉన్న పర్లేదు, కలర్ కనపడుతుందని తెచ్చేసాం అనమాట. ఇవి చూసారా, కాగడ, పూనా కాగడ. కుండీల్లో వేసుకున్న, నేలలో వేసుకున్న విపరీతంగా వస్తాయండి పూలు. ఇది ఎక్కడైనా దొరికితే వేసుకోండి పూనా కాగడ. ఇది ముద్ద మందారం. చాలామంది బొట్టు కలర్ మందారం కావాలండి, ముద్ద మందారం కావాలి అని అడుగుతారు. చూసారు, ఇగో పువ్వు పూసి ఎండిపోయింది, చాలా బాగుంది కదండి కలరు. ఇలాంటి వెరైటీ కోసం ఎంతమంది చూస్తున్నారు నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి అసలు నిజంగానే. ఇది నాటు మందారాలు అంటే ఇంతకు ముందు ఉండేటివి. ఇవి కలాంచి ప్లాంట్స్. వీటి గురించి చాలామందికి తెలియక కొనేసి చంపేస్తుంటారు.
ఇది కొన్న తర్వాత అసలు వర్షం పడకూడదండి, వర్షానికి దానికి పడదు, గుర్తుపెట్టుకోండి. వర్షం లేని ప్లేస్లో పెట్టుకోవాలి. ఈ జరబర ప్లాంట్స్ ఇవి ఎక్కడైనా పెట్టుకోవచ్చండి, ఈజీగా బ్రతికేస్తాయి. చూసారా, మేము వీడియో తీస్తుంటే కస్టమర్లు మాకు గులాబీ మొక్కలు చూపించండి, ఇగో మంచి మంచి కుండీలు చూపించండి అంటున్నారు అనమాట. కుండీల్లో కూడా డూప్లికేట్ ఉంటే మంచిగా ఉంటాయండి, చూసి కొనుక్కోవాలి. రూపాయి తక్కువ వస్తుందని డూప్లికేట్ కొనుక్కున్నా త్వరగా పాడైపోతాయి. చూసారు, జరబర ప్లాంట్స్ అయితే నిజంగా చాలా బాగా బ్రతుకుతాయండి. మేము నిరుడు తెచ్చినవి కూడా బతికి బాగానే. ఇవి చూసారా, రాఖీ ఫ్లవర్స్ అల్లుకోవడానికి కొంచెం డిఫరెంట్గా ఎవరైనా మొక్కలు చూస్తూ ఉంటే ఇవి చాలా బాగుంటాయండి. ఇందులో ఆరెంజ్, రెడ్, పింకు అలా కలర్స్ చాలా ఉంటాయన్నమాట. ఇది వైలెట్, మంచి స్మెల్ కూడా వస్తుందండి ఈ వెరైటీ అయితేనే. చూసారా, ఎవరైనా అల్లుకునేలా ఉంటే ఇది చాలా బాగుంటాయండి. మీకు గులాబీల్లో కూడా మంచి మంచి కలర్స్ కూడా చూపిస్తుంటాను చూడండి. ఇది చూసారా, లైట్ ఆరెంజ్, చాలా డిఫరెంట్గా ఉంది ఫ్లవర్ నిజంగానే. డార్క్ ఆరెంజ్ కాదు, అలా లైట్ ఆరెంజ్ కాదు, కొంచెం బిస్కెట్ కలర్ మిక్స్ అయినట్టుగా ఉంది అనమాట. చూసారు, ఇగో ఇవన్నీ గులాబీలే, ఇంకా వెనకాల కూడా ఉన్నాయి మా దగ్గర, చూపిస్తాను అన్నీ మీకు మంచి మంచి వెరైటీలు అన్నీ చూపిస్తాను. ఇదిగో చూడండి, డార్క్ ఆరెంజ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత డార్క్ అంటే ఇది టమాటా రెడ్ అంటాం మేము, చాలా బాగుంటుందండి టమాటా ఆరెంజ్. అసలు ఎంత బాగుంటుందంటే కలరు చూస్తే అలా పట్టుకుపోతారు అంతే నిజంగానే జనాలు. చూడండి, ఇగో ఇది పక్కన ఇంకొక ఆరెంజ్ ఉంటుంది అన్నమాట. ఇది ముద్ద చిట్టు పువ్వు అనమాట. లైటింగ్ మెరిసినట్టు మెరుస్తుందండి ఫ్లవర్. చూసారు ఎంత ఆరెంజ్ మెల మెల మెరిసిపోతుందో. ఇవే కాదు, ఇంకా మీకు డబల్ కలర్స్ గులాబీలు కూడా ఉంటాయండి. ఇంక ఇది చూసారా చాలా బాగుంది కదండి. ఇది చిట్టు గులాబీ, అలాగని బాగా పెద్దది రాదు, బాగా చిన్నది రాదు, మీడియంగా వస్తుంది. కలర్స్ చూసారా, వైట్ రెడ్, చూడడానికి చాలా బాగుంది కదండి. జనాలకి ఇలాంటి వెరైటీలు ఉంటే రూపాయి ఎక్కువైనా ఆలోచించరండి, పట్టిపోతారు. ఇది చూడండి, ఇది రెడ్ గులాబీ కానీ ఇది ముద్దండి, మధ్యలో అసలు గ్యాప్ రాదు, మంచి స్మెల్ కూడా వస్తుంది. దీన్ని సెంటు గులాబీ అని కూడా పిలుస్తుంటాం. చాలా బాగుంటుందండి ఈ వెరైటీ. ఎక్కడ దొరికితే ఖచ్చితంగా తీసుకోండి, ఫ్లవర్ డిఫరెంట్గా ఉంటుంది, చూస్తే అర్థమైపోద్ది అనమాట. చూసారా, ఇగో కస్టమర్లు మంచి మంచి మొక్కలని సెలెక్ట్ చేసుకున్నారు. మేము వీడియో తీస్తుంటే ఇగో ఆంతూరియం అని ఇంకా చాలా వెరైటీలు తీసుకున్నారు అనమాట. మా దగ్గర వచ్చి కస్టమర్లు ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. వాతావరణం చల్లగా ఉండడం వల్ల చూసారండి, ఇగోండి ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు అనమాట. వీడియో తీస్తుంటే చూడండి, అలా చిన్న చిన్న డౌట్లు అడుగుతారు, అప్పుడు కూడా చెప్తుంటాం, ఈ మొక్కను ఇక్కడ నాటుకున్నామా, పలానా చోట పెట్టుకుంటే బాగా వస్తుంటే అని అడుగుతుంటారు అనమాట. ఇదిగోండి తమలపాకు మొక్క గురించి అడుగుతున్నారు, ఇది ఎక్కడ నాటితే బాగుంటుంది అని అన్నీ చెప్పామన్నమాట, వాళ్ళకి చెప్పి పంపించాం అనమాట. ఇది చూసారా, ఇంట్లో పెంచుకునే మొక్కలు అనమాట, షోగా ఉంటాయి డిఫరెంట్గా. ఇలాంటి మీరు ఎప్పుడైనా కొత్త వెరైటీ కొన్నప్పుడు డైరెక్ట్ ఇంట్లో పెట్టేసుకోకండి. ఇంటి ముందు అరుగు మీద కొంచెం ఎండ తగలని ప్లేస్లో, చల్లగాలి తగిలే ప్లేస్లో పెట్టుకోండి ఇలాంటివి. ఆ ప్లేస్లో బాగున్నాయి, అబ్బాయి చాలా బాగా బతికినాయి అన్నప్పుడు మీరు ఇంట్లో పెట్టుకోండి కొంచెం. ఇది చూసారా, బటర్ ఫ్రూట్. బటర్ ఫ్రూట్ నేను ఎప్పుడు తినలేదు, కానీ కుండీలో కూడా వస్తాయి అన్నమాట ఈ వెరైటీ. లక్కీ బ్యాంబూ, లక్కీ బ్యాంబూలో ఇది చూసారా ఎంతలా ఉందో, ఇది కొత్త వెరైటీ అనమాట. మొన్న పూనా వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, 300 350 అలా ఉంటాయి. కానీ ఎక్కడ దొరికితే వేసుకొని చాలా బాగా బతుకుతున్నాయి. చూసారా, కస్టమర్లు మేము ఎక్కడ ఉన్నా సరే నువ్వు రామ్మా కొంత మంచి మొక్కలు చూసి అని అడుగుతుంటారు నన్ను.
వీళ్ళకి చామంతులు ఇంకేమైనా కావాలా అన్నీ చూస్తున్నాను అనమాట. చూసారా, ఇగోండి చిట్టు గులాబీలు. ఇది వెనకాలేమో వైట్ ఉంటుందండి. ఈ వెరైటీ చాలామంది తెలిసే ఉంటుంది. చూసి ముందేమో రెడ్. చిట్టు గులాబీలో చాలామంది నా దగ్గరకు వచ్చి ఎల్లో అడుగుతారు. ఇంక చూసారా, చిట్టు గులాబీ ఎల్లో. ఇంకో కలర్ ఉంది, ఇది డబల్ కలర్ అండి. చిట్టు గులాబీలో డబల్ కలర్. చూసారా, చాలా బాగుంది కదండి. ఇలా డిఫరెంట్ కలర్స్ ఉంటే అసలు చాలామంది చాలా హ్యాపీగా పట్టుకెళ్తుంటారు మా దగ్గరికి వచ్చి. ఈ వెరైటీలు అన్నీ మీకు ఎండలో పెడితే చాలా బాగుంటాయండి. ఎంత పెద్ద కుండీలు వేస్తే అంత బాగా పూలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మీరు ఇండోర్ ప్లాంట్స్ అనేవి చాలామంది ఎండలో పెట్టేస్తారు. పూల మొక్కలు తీసుకెళ్ళేమో నీడలో పెడతారు, ఇలాంటి షో మొక్కలు తీసుకెళ్ళేమో ఎండలో పెడతారు. ఏ మొక్కని ఎక్కడ పెట్టాలో తెలుసుకుంటే చాలా బాగా బతుకుతాయండి మొక్కలు. చాలా ఈజీ మొక్కలు పెంచడం. చాలామంది చాలా కష్టం బాబోయ్ మీ దగ్గర బాగుంటే మేము పట్టుకెళ్ళిన తర్వాత చచ్చిపోయినా అనుకుంటారు. చిన్న చిన్న టెక్నిక్స్ తెలియక పాడైపోతాయి. అవి తెలుసుకోండి. మీకు తెలియకపోతే నర్సరీలో ఉన్న అతన్ని అడిగితే చెప్తారు. మాలాంటి వాళ్ళు అడిగారు అనుకో, మేము చెప్తాం ఈ మొక్క ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుందమ్మా అంటే. కొంతమందికి ఎలా పడితే అలా చెప్పేస్తుంటారు తెలియకుండానే, ఇది ఎండలు పెరిగే మొక్క నీడలు పెట్టుకోండి అలా అలా అని. మనకి కుదరదు. మీకు నమ్మకున్న వ్యక్తిని అడిగారు అనుకో, వాళ్ళు నిజాయితీగా చెప్తారు అన్నమాట, ఈ మొక్క ఇక్కడ పెడితే బాగుంటుందమ్మా అలా ఇలా అని. చూసారా, మేము గులాబీ మొక్కలు బాగా ఎండ తగిలే ప్లేస్లో పెడతాం అనమాట. ఇంకో చూసారా, ఖాళీ ఖాళీగా చదురుకుంటూ ఉంటాం అనమాట ఎప్పుడూని. ఎండు ఇటు చూడండి, పాపం ఎండకు కొలు తిరిగినట్టున్నా కూర్చుని పాపం ఆలోచిస్తున్నాడు అనమాట, సెల్ నొక్కుంటున్నాడు. చూసారా, ఇంక ఇలా మొక్కలన్నీ ఎండలో పెడితేనే బాగుంటాయి గులాబీలు, గుర్తుపెట్టుకోండి.